Don Media కు స్వాగతం. రాజన్నయ్యతో నందుడు స్నేహంగా నడవంగా. పేరంటపల్లిలోని శ్రీ రామకృష్ణ మునివాటం గోశాలకు చెందిన నందుడు రాజన్నయ్యతో స్నేహంగా నడవంగా. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కోయిదా పంచాయతీ పేరంటపల్లిలోని శ్రీ రామకృష్ణ మునివాటం గోశాలకు చెందిన నందుడు గోశాల నిర్వహణలో ఒకరైన Don Media ఎడిటర్ శ్రీనివాసరాజుతో స్నేహంగా మసులుకుంటోంది. ఆయన అక్కడ దేవాలయంలోనూ ఆశ్రమంలోనూ సేవలు చేసినన్ని రోజులు గిరిజనులు రాజన్నయ్యగా పిలుచుకునే అతనిని అనుసరిస్తూనే ఉంటుంది. ఒక్కోసారి గేట్లను గెంటుకుని ఆలయ ప్రాంగణంలోకి వెళుతుంది. రాజన్నయ్య గోదావరి నదికి స్నానానికి వెళ్తే అతని వెంట వెళ్లి మరల అతనితో ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. కామవరపు కోట రమేష్ గోశాల నుండి గత మూడు ఏళ్ల క్రితం పేరంటపల్లి తరలించిన గోమాతలతో పాటు ఈ నందుడు కూడా ఉన్నాడు. అప్పుడు బుసలు కొడుతూ కాలు దువ్వుతూ పొడవడానికి ప్రయత్నం చేసే ఈ నందుడు ప్రస్తుతం ఆ శివాలయం వద్ద నందివలే బయట అరుగుపై పడుకుని గోమాతలకు రక్షణగా ఉంటోంది. శివయ్యకు సేవలు చేసుకుంటోంది. ఎవరు పిలిచినా పలకని నందుడు రాజన్నయ్య నందుడిని పేరు పెట్టి పిలిస్తే అడవిలో ఉన్నదైన ఆలయ సమీపంలోకి వచ్చి తీరుతుంది. పగలంతా గోమాతలతో అడవిలో మేతకు వెళ్లే ఈ నందుడు ప్రతి సాయంత్రం నుండి రాత్రంతా పేరంటపల్లి శివాలయం వద్ద మాత్రమే ఉంటోంది. శివమాయ, దైవకృప అంటే ఇదేనేమో. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.